నిజంగా దేవుని సన్నిధికి రావటం అంటే అదే అంటారు, కడపటి వారు మొదటి వారు, మొదటి వారు కడపటి వారు. మొదటి వారు అందరనేమో వెనక్కి వెళ్ళిపోయారు, వెనక వారు అందరనేమో మొదలుకు వచ్చారు, వెనకాల వచ్చిన వాళ్ళంతా. దేవునికి స్తోత్రం. అందుకని మీ విశ్వాసము యేసు ప్రభు వారు వచ్చినప్పుడు వరకు ఉండాలి. అందుకే యేసయ్య అన్నాడు, నేను వచ్చినప్పుడు మీలో విశ్వాసాన్ని నేను కనుగోగలనా? అప్పుడు వరకు మీ విశ్వాసాన్ని మీరు కాపాడుకోగలుగుతారా అని అంటున్నాడు. మన విశ్వాసం అనేది ఎలాగంటే ఈ రోజు చేసిన భక్తిగా ఉండకూడదు, ఈరోజు భక్తిగా ఉండకూడదు. అది ఎప్పుడు కూడా దినదినము అభివృద్ధిలోకి రావాలి. మనంతట మనమే రావాలి దేవుని సన్నిధికి. మనం పిలవవసరం లేదు. అమ్మా దేవుని చర్చికి రా అని చెప్పాలా? రేపు ఈస్టరే పండుగ, మనం సమాధుల తోటలోకి వెళ్దాం అని చెప్పాలా? దేవునికి స్తోత్రం కలిగిన గాక. చెప్పవసరం లేదు. మందిరానికి వస్తూ ఉంటే అవంతట అవే తెలుస్తూ ఉంటాయి. అది విశ్వాసం అంటే నిజమైన విశ్వాసం. యేసు ప్రభు వారు తానంతట తాను ప్రాణమును పెట్టి ఉన్నారు గనుక తానంతట తానే ఆ ప్రాణాన్ని తీసుకుంటే మరణము ఆయన ఏం చేయలేకపోయింది. కారణం ఏంటంటే ఆయన దేవుడని రుజువుపరుచుకున్నారు. దేవునికి స్తోత్రం.